Hello viewers, I'm Dr. G Nithesha, fertility consultant, Tina Fertility and IVF Center, Mahabubnagar. కొంతమందికి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోగానే మాకు వీక్ లైన్ వచ్చింది, మరి మేము ప్రెగ్నెంటా కాదా అని డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఎస్, వీక్గా ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయితే కనుక వీక్ లైన్ రావడానికి గల కారణాలు మీరు పీరియడ్ మిస్ అయిన రోజే చూసుకోవటం. అంటే తొందరగా యాంగ్జైటీ, ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటారో తొందరగా చూసుకుందాము అన్న ఆతృతతో చూసుకున్న వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి వీక్ ఉంటుంది. మీరు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఒక 2-3 డేస్ ఆగి చేసుకుంటే మీకు బెటర్గా కనిపిస్తుంది. కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, అంటే పీరియడ్స్ సరిగ్గా టైంకి రావు. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయ్యే వాళ్ళకు కూడా ఎగ్ అనేది చాలా లేట్గా రిలీజ్ అవుతూ ఉంటుంది. వాళ్లకు మీరు పీరియడ్ మిస్ అయిన వెంటనే 15 డేస్లో చూస్తే కనపడదు. అలాంటి వాళ్ళకు కూడా వీక్ రావచ్చు. కాబట్టి మీ పీరియడ్ డేట్స్, మీ సైకిల్ లెంత్ డేట్స్ని బట్టి మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి లోపల జన్యు లోపాల వల్ల మిస్డ్ అబార్షన్స్ అని అవుతూ ఉంటాయి, అంటే లోపల పిండం యొక్క హార్ట్ బీట్ ఉండదు. అలాంటి వాళ్లకు ప్రెగ్నెన్సీ అనేది చాలా వీక్గా ఫామ్ అయినట్టు. ఒక్కోసారి కిట్ ప్రాబ్లం వల్ల అంటే ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్ కూడా రావచ్చు. కాబట్టి మీరు నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లేచి మళ్ళీ ఇంకో కిట్ తెచ్చుకొని early morning sample urinate చేసిన తర్వాత ఆ యూరిన్ డ్రాప్స్ అనేవి వేసుకోండి. అప్పుడు కూడా మీకు వీక్గా కనుక కనిపిస్తుంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.